Hello friends, welcome back to our channel. Ukraine భూభాగం శవాల దిబ్బగా మారిపోతోంది. అయినా రష్యా మాత్రం వెనక్కు తగ్గడం లేదు. అలాగనే ఈ పోరులో రష్యా గెలిచే పరిస్థితులు దరిదాపుల్లో కూడా కనిపించడం లేదు. అంతేకాదు, రష్యా భారీగా ఆయుధాల్ని, సైనికుల్ని, మందుగుండును కూడా కోల్పోయింది. దీంతో త్వరలో యుద్ధం ముగించే దిశగా అడుగులేస్తున్నట్టు తెలుస్తోంది. దీనికి తాజాగా ముహూర్తం కూడా నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. యుక్రెయిన్లో రష్యాకు ఎదురుదెబ్బలు నానాటికి పెరిగిపోతున్నాయి. ఇప్పటికే యుక్రెయిన్ పంపిన సైన్యంలో 15,000 మందికి పైగా సైనికులు చనిపోయారు. యుక్రెయిన్ దెబ్బలు పైకి కనిపిస్తుంటే రష్యాకు తగిలిన దెబ్బలు మాత్రం లోలోపల కుమిలిపోయేలా ఉన్నాయి. దీంతో రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకాలని ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. అయినా రష్యా పట్టు వీడేలా లేదు. ఇప్పటికే తగులుతున్న ఎదురుదెబ్బలతో రష్యా అసహనం పెరిగిపోతోంది. దీంతో యుక్రెయిన్పై అణుప్రయోగం కూడా చేస్తుందేమోనన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. యుక్రెయిన్పై రష్యా సాగిస్తున్న యుద్ధాన్ని ముగించాలని అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతోంది. ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో ఈ యుద్ధాన్ని తప్పుపడుతున్నాయి. పశ్చిమ దేశాలతో పాటు నాటో, EU దేశాలు కూడా యుద్ధానికి దిగి రష్యాను కట్టడి చేసేందుకు భారీగా ఆంక్షలు విధిస్తున్నాయి. తాజాగా G7, G20 కూటముల నుంచి రష్యాను బహిష్కరించేందుకు సైతం ప్రయత్నాలు మొదలయ్యాయి. అంతేకాదు, ఐరాస శాశ్వత సభ్య దేశాల గ్రూప్ నుంచి కూడా రష్యాను తప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదంతా యుక్రెయిన్లో రష్యా యుద్ధాన్ని ముగించే లక్ష్యంతోనే సాగుతున్నాయి. యుక్రెయిన్లో రష్యా సాగిస్తున్న యుద్ధానికి ముగింపు ఖరారైనట్టు తెలుస్తోంది. యుక్రెయిన్ ఆర్మీ అంచనా ప్రకారం త్వరలోనే రష్యా ఈ యుద్ధాన్ని ముగించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే యుద్ధంలో భారీగా మందుగుండు, ఆయుధాలు, సైనికుల్ని కోల్పోయిన రష్యా ఇకపై యుద్ధం కొనసాగితే ఇంట బయట తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉన్నందున యుద్ధం ముగింపునకు సిద్ధమవుతున్నట్లు యుక్రెయిన్ ఆర్మీ వర్గాలు తాజాగా ఓ ప్రకటన చేశాయి. దీంతో ఈ ప్రకటన ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమవుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.